థైరాయిడ్‌కి, గాయిటర్‌కి ఉన్న ఆ తేడా ఏంటంటారు? అంటే థైరాయిడ్ లాగే గాయిటర్ కూడా మన హార్మోన్స్ అన్నిటి మీద కంట్రోలింగ్ చేస్తుందా? లేకపోతే ఇంకేమైనా పనులు చేస్తుందా?
ఇప్పుడు thyroid అంటే ఒక హార్మోన్, దాని యొక్క ప్రొడక్షన్ తక్కువైనా అది రిలీజ్, thyroid అంటే ఒక గ్లాండ్, ఆ గ్లాండ్ నుంచి రిలీజ్ అయ్యేటటువంటి హార్మోన్ యొక్క ప్రొడక్షన్ తక్కువైనా ఎక్కువైనా ఏమవుతుందంటే thyroid ఆ గ్లాండ్ ఏదైతుందో బాగా ఉబ్బిపోతుంది అనమాట, పెద్ద సైజ్ అవుతుంది.
ఇలా
ఈ విధంగా పెద్ద సైజ్ దానికి ఒక అటువైపు, ఇప్పుడు నేను చెప్పాను బటర్ఫ్లై షేప్లో ఉంటుందని, ఎటువైపు అయినా కానీ ఒకవైపుకు ఏదో ఒకటి స్వెల్లింగ్ వచ్చింది అని అంటే ఆ స్వెల్లింగ్ని గాయిటర్ అంటారు. thyroid గ్లాండ్ యొక్క స్వెల్లింగ్నే గాయిటర్ అంటారు అనమాట.
గాయిటర్ అంట.
కాబట్టి అలా గాయిటర్ ఒకసారి ఉంది అని అంటే ఆల్రెడీ వచ్చేసింది ప్రాబ్లం కాబట్టి గాయిటర్ డెవలప్ అయింది. ఒకసారి గాయిటర్ డెవలప్ అయిపోయిన తర్వాత దాంట్లో రకరకాల సిమ్టమ్స్ అవి, అంటే మీన్స్ హార్మోన్ల యొక్క ప్రొడక్షన్ ఎక్కువనో తక్కువనో ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది.
ఇలా థైరాయిడ్‌తో సఫర్ అయ్యే వాళ్ళు అంటే వాళ్ళ డైట్ ఏమైనా మార్చుకోవాలంటారా? లేకపోతే వాళ్ళు ఏమైనా తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే మెడికేషన్‌కి వెళ్ళడానికన్నా ముందు వాళ్ళ లైఫ్‌లో చేంజ్ చేయాల్సినవి ఏమన్నా ఉంటాయా?
చూడండి, జనరల్గా ఏంటి అని అంటే ఇప్పుడు దీంట్లో ఎక్కువగా ఫీమేల్కి ఎక్కువగా వస్తుందండి, ఆడవాళ్ళలో వస్తుంది, ప్యూబర్టీ ఏజ్లో తొందరగా వస్తుంది చాలామందికి.
హ్మ్.
ఈ కాలంలో అయితే కామన్ అయిపోయింది.
ఆ! కామన్. అంటే ఈవెన్ టీనేజర్స్ కూడా వచ్చేటట్టుగా కనిపిస్తున్నాయి చాలా.
టీనేజర్స్ నుంచే ప్యూబర్టీ జస్ట్ స్టార్ట్ అయ్యింది అని అంటేనే మెన్స్ట్రల్ ఇరెగ్యులారిటీస్ వస్తున్నాయని ఎక్కువ మంది వస్తారన్నమాట.
ఎక్కువ వస్తుంది.
అసలు ఎందుకు వచ్చాయి మెన్స్ట్రల్ ఇరెగ్యులారిటీస్ అని అంటే చూస్తే thyroid చాలా వరకు ఉండే అవకాశం ఉందన్నమాట.
అంటే స్ట్రెస్ వల్ల కూడా వస్తుంది అంటారు thyroid.
అవును అవును, స్ట్రెస్ వల్లనే వస్తుంది. అంటే ఈ కాలానికి ఉన్నటువంటి స్ట్రెస్ ఒకటి, ఫుడ్ రిలేటెడ్ థింగ్స్ కూడా. ఇప్పుడు మీరు ఇంతకుముందు అన్నట్టుగా ఫుడ్లో ఏమన్నా తేడాలు ఏమన్నా అంటే జంక్ ఎక్కువ తినడం వలన దాని యొక్క ఎఫెక్ట్ తప్పకుండా ఉంటుంది. కొంతమంది కొన్నిసార్లు అంటారు, ఇప్పుడు క్యాబేజీ కానీ అలాంటివి ఏవైతే ఉన్నాయో ఆక్సలేట్స్ ఉన్నటువంటివి కానీ ఇలాంటి కూరగాయలు ఎక్కువ తింటే కూడా కొన్నిసార్లు thyroid పైన వాటి యొక్క ఎఫెక్ట్ ఉంటుందనేది ఉంది.
హ్మ్.
కానీ బట్ ఎంతవరకు ఉంటుందనేది ఎక్స్పీరియన్స్లో కొంతమందికి ప్రాబ్లం రావచ్చు. బట్ జనరల్గా మాత్రం మీరు అన్నట్టుగా స్ట్రెస్తోనే వస్తుంది. స్ట్రెస్ అంటే ఏంటి? స్ట్రెస్ బాగా టెన్షన్కో దేనికో లోనవ్వడం వలన ఏమవుతుంది, బ్రెయిన్ నుంచి రిలీజ్ అయ్యేటటువంటి హార్మోన్స్లో కొంత చేంజ్ వచ్చేసి ఆ తర్వాత మన బాడీలోనే ఉండేటటువంటి కొన్ని సెల్స్ మనకే ఆపోజిట్, అంటే ఆటో ఇమ్యూనిటీ డెవలప్, దీన్ని నేను ఇంతకుముందు అన్నాను హషిమోటోస్ థైరాయిడైటిస్ అని. ఆ విధంగా డెవలప్ అయ్యి అందుకోసం దానికి మనం స్ట్రెస్ అంటాం. స్ట్రెస్ నుంచి హషిమోటోస్ వస్తుంది. Hashimoto means auto immunity, auto immunity నుంచి thyroid వచ్చే అవకాశం ఉంటుంది.